మూడుముళ్ల బంధం episode five nought four. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి ఫోన్ కట్ చేసిన తర్వాత విరాజ్ రూమ్లోకి వచ్చి వస్తార పక్కన కూర్చుని వస్తార గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వస్తారకి మెలకు వచ్చి నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. తను ఎదురుగా ఉన్న విరాజ్ వైపు చూసి విరాజ్ సార్ అని పిలవగానే విరాజ్ వసు వైపు చూస్తూ వసిప్పుడు నీకు ఎలా ఉందిరా అని కంగారుగా అంటాడు. వసు చిన్నగా నవ్వుతూ మీ చేతికి ఏమీ అవ్వలేదు కదా అని అంటుంటే ఇప్పుడు కూడా నా గురించి ఆలోచిస్తున్నావా అని విరాజ్ మనసులోనే బాధగా అనుకుంటూ నాకు ఏమీ కాలేదు, ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతాడు. నేను బాగున్నాను విరాజ్ సార్ అని వస్తారా పైకి లెగుస్తుంటే విరాజ్ వెంటనే వస్తారని నెమ్మదిగా పైకి లేపి లతా గారిని పిలిచి జ్యూస్ తీసుకురమ్మని చెప్తాడు. వస్తారా విరాజ్ వైపు చూస్తూ విరాజ్ చేతులని చూస్తుంది. తన చేతులకి ఏమీ గాయం అవ్వకపోవడం వలన కొంచెం రిలీఫ్గా ఫీల్ అవ్వగానే విరాజ్ అదంతా చూసి చిన్నగా నవ్వుకుని ఇంకా నీ అనుమానం తీరలేదా అని అంటాడు. ఇంతలో లతా గారు జ్యూస్ తీసుకొచ్చి వస్తారికి ఇస్తుంటే విరాజ్ లతాగారి చేతిలోన జ్యూస్ తీసుకుని వస్తారికి నెమ్మదిగా పట్టిస్తాడు. లతాగారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఎందుకు ఇలాంటి పని చేసావు వసు అని విరాజ్ అడుగుతుంటే ఏమో తెలియదు విరాజ్ సార్, మీరెందుకో కోపంగా ఉన్నారు అని అనిపించింది. కానీ మీరు కోపంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో నాకు తెలుసు, అందుకే మీ చేతికి గాయం అవ్వకుండా నా చేతిని అడ్డుపెట్టాను అని వసుధార చెప్పగానే విరాజ్ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు, అర్థమైందా అని కొంచెం సీరియస్గా అంటాడు. అలాగే అని వసుధార చిన్నగా తల ఊపుతుంది. ఇంతలో వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా విరాజ్ ఉన్న రూమ్లోకి వస్తారు. విరాజ్ అని పిలిచిన వైష్ణవి పిలుపుకి విరాజ్ వెనక్కి తిరగగానే వైష్ణవి కనిపిస్తుంది. విరాజ్ వెంటనే బెడ్ పై నుండి లేచి నుంచోగానే వైష్ణవి స్పీడ్గా వచ్చి విరాజ్ని హగ్ చేసుకుని I'm really sorry రా అని ఏడుస్తుంది. విరాజ్ వైష్ణవితో నేనేమీ అనుకోలేదు, ఎందుకు ఇంతలా ఎమోషనల్ అవుతున్నావు అని విరాజ్ అంటుంటే నిజంగా పిచ్చిదాని లెక్క ప్రవర్తిస్తున్నాను కదా, నువ్వు ఏ తప్పు చెయ్యవని నా మనసు చెప్తున్నా కూడా ఆ టైంలో కోపంలో నోటికి ఏదొస్తే అది మాట్లాడేశాను, అవన్నీ నేను కావాలని అనలేదు, ప్లీజ్ వంశీ అన్నయ్యకి ఏమీ కాదు కదా, తను సేఫ్గా బయటపడతాడు కదా అని వైష్ణవి ఏడుస్తూ మాట్లాడుతుంటే వైష్ణవిని ఓదారుస్తూ వంశీకి ఏమీ కాదు, తను రేపు ఈవినింగ్లోగా మళ్ళీ నీతో ప్రేమగా మాట్లాడతాడు చూడు అని విరాజ్ అనగానే వైష్ణవి దూరం జరుగుతుంది. విక్రమ్ మనసులో ఇప్పటికైనా విరాస్ని అర్థం చేసుకున్నావు, అది చాలు వైషు అని అనుకుంటుంటే వస్తారా మాత్రం మనసులో వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో అర్థం కాక ఇద్దరి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. వైష్ణవి విరాస్కి దూరం జరిగి అన్నయ్యకి బుల్లెట్ తీసేశారు కదా అని అడగగానే విరాజ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. నిజం చెప్పు విరాజ్ అని అంటుంటే విరాజ్ తన ఫేస్ని పక్కకి తిప్పుకొని అవును అని అంటాడు. మరి అన్నయ్య ఇంకా ఎందుకు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు అని వైష్ణవి అడుగుతుంటే విరాజ్ వైష్ణవి చేతులని పట్టుకుని, వైషు తను ఎందుకు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడో నేను నిజమైతే నీతో చెప్పలేను, అలాగే నువ్వు కూడా ఆ నిజాన్ని తెలుసుకోవాలని అనుకోకు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, వంశీకి ఏమీ జరగదు, తను క్షేమంగా ఉంటాడు, సరేనా? ప్లీజ్ రా, ఇంక ఈ టాపిక్ గురించి మాట్లాడుకొని విరాజ్ మాట్లాడగానే వైష్ణవి మనసులో ఖచ్చితంగా ఏదో జరిగింది అనే విషయంలో అని ఒకసారి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ ఫేస్లో కూడా ఏదో తెలియని బాధ కనిపిస్తుంటే, అంటే ఈ విషయం విక్కీకి కూడా తెలుసా? కావాలని వీళ్ళిద్దరూ నా దగ్గర నిజం దాస్తున్నారా? ముందు అన్నయ్యకి రేపు ట్రీట్మెంట్ జరిగిన తర్వాత అప్పుడు ఏం జరిగిందో నేనే నెమ్మదిగా తెలుసుకుంటాను. మరి అన్నయ్య బాడీలో ఉన్న బుల్లెట్ తీసేస్తే ఇంకా రేపు అన్నయ్యకి ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారు? ఖచ్చితంగా రేపు హాస్పిటల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని వైష్ణవి మనసులో అనుకుని విరాజ్ వైపు చూసి ఓకే అని అంటుంది. విరాజ్ విక్రమ్ వైపు చూసి, మీ ఇద్దరు ఫ్రెష్ అయ్యారండి, డిన్నర్ చేయలేదు కదా అని అడగగానే లేదు అని అంటాడు విక్రమ్. వైషు విక్రమ్ని రూమ్లోకి తీసుకుని వెళ్ళు అని చెప్పగానే వైష్ణవి విక్రమ్ని తన రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. కానీ వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా వసుధారని గమనించరు. వైష్ణవి విక్రమ్ని రూమ్లోకి తీసుకుని వెళ్ళిన తర్వాత విక్రమ్ మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, లాస్ట్ టైం కూడా నేను ఈ రూమ్లోనే ఉన్నాను విక్కీ, ఈ రూమ్లో ఎన్నో జ్ఞాపకాలు నా కళ్ళ ముందు మెదులుతూనే ఉంటాయి అని చెప్పగానే విక్రమ్ వైష్ణవి చెంపలపైన తన రెండు చేతులను వేసి, అదంతా వదిలేసే వైషు, ముందే చెప్తున్నాను, ఇంకా గతం అనేది మన మధ్య రాకూడదు. ఇప్పుడు విరాజ్ లైఫ్లోకి వసుధార వచ్చింది. ఇలా నువ్వు ప్రతిసారి తనతో గొడవపడడం కరెక్ట్ కాదురా. ఇంకెప్పుడు విరాజ్ని అపార్థం చేసుకోకు. అలాగే విరాజ్తో నీ గతం గురించి ఎప్పుడు మాట్లాడుకు. అయిపోయిన దాన్ని వదిలేసి అదంతా ఒక కల అనుకో. నేను చెప్తుంది నీకు అర్థమవుతుంది కదా. మనకి ఒక లైఫ్ ఉందిరా. ఇప్పటి నుండి వీటన్నిటిని వదిలేసి మన లైఫ్ని మనం ఎంజాయ్ చేద్దాము. అలాగే విరాజ్కి వస్తార్తో మ్యారేజ్ అయితే తను కూడా ఎక్కువగా నీ విషయంలో ఇన్వాల్వ్ కాకపోవచ్చు. ఎవరికైనా వాళ్ళకంటూ ఒక ఓన్ లైఫ్ ఉంటుంది కదా.
ప్లీజ్ ఇంక ఇవన్నీ వదిలేద్దాం అని చెప్పగానే వైష్ణవి విక్రమ్ వైపు చూసి, సరే విక్కీ, నాకు కూడా గతాన్ని తలుచుకోవాలని లేదు, ఇప్పుడు నా లైఫ్లో నువ్వు ఉన్నావు, అలాగే విరాజ్ ఫ్రెండ్గా ఎప్పటికీ నా లైఫ్లోనే ఉంటాడు. వంశీ అన్నయ్య సేఫ్గా బయటపడితే చాలు, ఇంకేమీ అవసరం లేదు అని వైష్ణవి చెప్పగానే, గుడ్, ఇప్పటి నుండి అలాగే ఉండండి, ఇంకెప్పుడు మళ్ళీ మన నలుగురి మధ్య గతం గురించి రాకూడదు అని విక్రమ్ అంటుంటే సరే అని చెప్తుంది వైష్ణవి. తర్వాత విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. అదే టైంకి విరాజ్ వస్తాన్ని తీసుకుని డైనింగ్ టేబుల్ ఏరియాకి వస్తాడు. అప్పుడు చూస్తారు వస్తాన్ని వైష్ణవి విక్రమ్. వైష్ణవి కంగారుగా వస్తార దగ్గరికి వచ్చి, ఏమైందిరా ఈ చేతికి ఈ గాయం ఏంటి అని అడుగుతుంటే వస్తారా వైష్ణవి వైపు చూసి నవ్వుతూ, ఏమీ లేదక్కా, ఇందాక కిచెన్లో ఏదో ప్రయోగం చేశాను, అందుకే నా చెయ్యి ఇలా బ్యాండేజ్ వేయించుకుంది అని నవ్వుతుంటే విరాజ్ మాత్రం షాక్గా వస్తార వైపు చూస్తాడు. విరాజ్ ఎక్స్ప్రెషన్స్కి వస్తార చెప్పింది కరెక్ట్ కాదని విక్రమ్ కనిపిస్తుంటే ఏదో జరిగిందని తన మనసుకు తెలుస్తుంది. వైష్ణవి వస్తార వైపు చూస్తూ, అవునా, అయినా నువ్వు కిచెన్లోకి ఎందుకు వెళ్ళావు, జాగ్రత్తగా ఉండాలి కదా, పెయిన్గా ఉందా అని అడుగుతుంటే అలాంటిదేమీ లేదక్కా, ఇప్పుడు నేను బాగున్నాను అని నవ్వుతూ చెప్తుంది వసుధార. విరాజ్ వసుధార మాటలకి తేరుకుని ఇంకా డిన్నర్ చేద్దామా అని అంటాడు. తర్వాత నలుగురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని లతా గారు అక్కడికి వస్తారు. విరాజ్ లతా గారి వైపు చూసి, అమ్మ మీకు చెప్పాను కదా విక్రమాదిత్య అని, వైష్ణవి హస్బెండ్ అని విక్రమ్ని చూపించగానే లతా గారు విక్రమ్ వైపు చూస్తారు. విక్రమాదిత్య లతా గారి వైపు చూసి చిన్నగా స్మైల్ ఇవ్వగానే లతా గారు వైష్ణవి వైపు చూస్తూ, వైష్ణవిని జాగ్రత్తగా చూసుకో బాబు అని అంటారు. తప్పకుండా అమ్మ అని అంటాడు విక్రమ్. విరాజ్ లతా గారి వైపు చూసి, ఒక ప్లేట్లోనే పెట్టండి అమ్మ, వసు చేతికి గాయమైంది కదా, తను తినలేదు అని చెప్పగానే సరే అని లతా గారు ఫుడ్ సర్వ్ చేయగానే విరాజ్ వసుధారకి తినిపిస్తుంటే విక్రమ్ వైష్ణవికి తినిపిస్తాడు. అలా నలుగురు కూడా తమ డిన్నర్ని కంప్లీట్ చేసి విక్రమ్కి వసుకి ప్యాలెస్ కొత్త కాబట్టి నలుగురు కూడా ప్యాలెస్ మొత్తం తిరుగుతూ ప్యాలెస్ని చూస్తూ ఉంటారు. కానీ ముగ్గురు మనసుల్లో కూడా రేపు జరగబోయే వంశీ ట్రీట్మెంట్ గురించి ఆలోచనలు మొదలవుతాయి. మరి వంశీని కూడా సేఫ్గా బయటికి తీసుకొచ్చేద్దాం, రేపు హాస్పిటల్లో ఏం జరుగుతుందో చూద్దాం. హలో ఫ్రెండ్స్, మా అత్తయ్య గారికి హెల్త్ బాగోలేదు, అందుకే హాస్పిటల్ అడ్మిట్ చేశాము. సో అందుకనే నాకు డైలీ ఎపిసోడ్స్ పెట్టడం కుదరడం లేదు. సో ప్రతి ఒక్కరూ ప్లీజ్ అర్థం చేసుకోండి.